ఇల్లు తీసుకొని రెనోవేషన్ చేయించి ఇంట్లోకి వచ్చిన నెలలోనే ఏంటి నా కర్మ అన్నట్టు తయారైంది పరిస్థితి. ప్రతిరోజు కిచెన్లో ఈవెన్ చేయి కడగాలి అన్నా కూడా కంపల్సరీ షింక్లో ఇలా టబ్బు పెట్టుకొని అందులో గిన్నెలు కడిగితే అవి కూడా బాత్రూంలో ఎత్తిపోసుకోవాల్సిన పరిస్థితి.
ఇది
ఇదంతా ఎందుకంటే ఈ interior వాళ్ళు చేసే దరిద్రపు పనుల వల్ల మన దగ్గర తీసుకోవడానికి మాత్రం అత్యాశ, వాళ్ళు పని చేయించడానికి మాత్రం కక్కుర్తి బుద్ధి. ఇది నిజానికి ఈ స్కర్టింగ్ చుట్టూతా వాటర్ డ్రాప్స్ లీక్ అయ్యి అక్కడ ఒక స్కేల్లా ఫామ్ అయ్యి కలర్ చేంజ్ అయింది. అది ఫస్ట్ 2-3 డేస్లోనే జరిగింది. బట్ నాకు అర్థం కాలేదు, వాటర్ లీక్ అవుతున్నది కనపడలేదు. తర్వాత 1 మంత్కి ఇక కింద కట్టిన సిమెంట్ గట్టు అది అబ్జర్వ్ చేసుకొని ఆ చెక్క కూడా పీల్చుకొని ఉంటుంది కదా తడి, అది మొత్తం అయిపోయిన తర్వాత అండ్ నేను ఒకదాన్ని వాడితే చాలా తక్కువ వాటర్ వాడతాను, అంత ఫ్లో కిందకి రాదు. రీసెంట్ టైంలో మా అత్తగారు వచ్చేసి తను కొంచెం వాటర్ ఎక్కువ యూసేజ్ ఉండిద్ది, సో వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల ఇలా కబ్బోర్డ్లో నుండి వాటర్ లీక్ అవుతుంది. ఒకరోజు అనుకున్నాము ఎవరైనా పోసారేమో వాటర్, ఎందుకు ఇలా పడ్డాయి, బై మిస్టేక్గా పోయినాయేమో అనుకున్నాము ఇద్దరం. మళ్ళీ నెక్స్ట్ డే అక్కడ గిన్నెల దగ్గర షింక్లో వాటర్ వదిలితే చాలు కిందికి అసలు మనం నీళ్లు పోసినట్టే వచ్చేస్తుంది లోపల నుండి. అందుకని 1 మంత్ అయితే వాడటం ఆపేసాము.
ఇంకెక్కడ
ఎక్కడా ఛాన్స్ లేదు, షింకులో వాడితే బాత్రూంలో పారబోసుకోవాలి. వాష్ ఏరియా ఉంది కదా అనుకోవచ్చు, వాష్ ఏరియాలో కూడా ఈ పైపు మొత్తం స్లోప్గా కిందకి పెట్టుకుంటా వెళ్తారు కదా, అలా వెళ్ళింది. బ్యాక్ తంతున్నాయి వాటరు. ఆ రెండు బయట అవుట్లెట్ వెళ్ళేది ఆ మోరీ ఏదైతే ఉండిద్దో అది ఈ లోపల నుండి వెళ్ళేది ఈక్వల్ లెవెల్లో వేశారు. అండ్ ఈ వర్క్ చేసినప్పుడు కార్పెంటర్ మేక్ కొట్టాడా లేకపోతే వీళ్ళదే ఎక్కడైనా లీకేజ్ అవుతుందా, జాయింట్లు ఆ ఎల్ షేప్ కానీ టీ బెండ్లు కానీ ఇవి పెట్టినప్పుడు ఆ జాయింట్లు పెట్టినప్పుడు ఎక్కడైనా లీక్ అవుతుందా అర్థం కాలేదు. ఇంకా బయటవి కూడా రివర్స్ వస్తున్నాయి. డైరెక్ట్గా ఓన్లీ మోరీలో పోసినా కూడా మొత్తం నేను ఆ గ్రైండర్ పెట్టిన ప్లేస్లోకి కింద వచ్చేస్తానే ఉంది. ఇప్పుడు అసలు యూజ్ చేయకపోయినా కూడా వస్తుంది. సో ప్రెజెంట్ ఇదైతే రిజాల్వ్ చేద్దాము అనేసి ఈ కాంట్రాక్టర్ అంతా తీసుకొని 70% మార్జిన్, అది అర్థమవుతానే ఉంది వర్క్ ఇచ్చినప్పుడు. మేము ఫస్ట్ వాష్రూమ్స్ ఇవి ప్లంబింగ్ వర్క్ నచ్చకే డ్రాప్ అయిపోదామని చూస్తే తీసుకున్న డబ్బులు ఇవ్వమన్నారు. చచ్చినట్టు చేయించుకోవాల్సి వచ్చింది. ఇంత దారుణంగా మోసాలు చేసి ఏం చేస్తారో తెలియదు. తీసుకున్న దానిలో ఒక 20% కమిషన్ తీసుకున్నా అసలు వర్కర్లు లేరు, మొత్తం కమిషనే, కాంట్రాక్టర్ కాదు కమిషన్, interior ఏజెంటు కాదు, interior డిజైనరు కాదు, టోటల్ కమిషన్ ఏజెంట్ అని చెప్పాలి. అంత వరస్ట్గా చేపించారు. సో ఇప్పుడు సపరేట్గా డైరెక్ట్ సింకుల దగ్గర నుండి బయటకి కనెక్షను వాల్కి హోల్డ్ చేసి పైనుండి దిగి ఆ కనెక్షన్ పెట్టి ఈ రెండు సింకులు కలిపి ఇలా ఇచ్చేసి, అండ్ పైపు కూడా మినిమం 2 mm thickness అంటారు కదా, అది కావాల్సింది వీళ్ళు అసలు 1 mm పెట్టారు. దానివల్ల కూడా బ్లాకేజ్ అవుతూ ఉంటాయి. ఇక ఇలా పని చేయించుకోవడం నెల రోజుల నుండి స్ట్రగుల్. వాళ్ళు వచ్చిన రోజు ఈవెన్ వంట చేయడానికి కూడా కుదరదు. ఏదో అలా అలా చేసేసి మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత క్లీన్ చేసుకొని ఎంత హెడేక్స్. ఇలా డైరెక్ట్గా కిందకి తీసుకెళ్ళి జాయిన్ చేశారు. ఇలా ఈ చివర్లో అయితే షింక్ అసలు పెట్టుకోకూడదు. మనకి డైరెక్ట్ బయటికి వెళ్ళే దగ్గర పెట్టుకుంటే ఇంత ప్రాబ్లం అయితే వచ్చి మొత్తం చెక్క అయితే పాడైపోయింది. ఇంత స్ట్రగుల్ అవ్వకుండా ఉంటాము.
నేను
వాళ్ళకి ఇచ్చేసాము అని ఊరుకోలేదు, రోజు చెక్ చేసుకుంటానే ఉన్నాను. అయినా ఇంత వరస్ట్గా చేశారు. డబ్బులు తీసుకొని 60% అడ్వాన్స్ పేమెంట్ ఇలాంటివైతే అసలు చేయొద్దు. మనకి కొంచెం కష్టమైన మెటీరియల్ తెచ్చుకొని దగ్గరుండి మనిషిని సపరేట్ సపరేట్గా పిలిపించుకొని చేయించుకోవాలి. డైరెక్ట్ interior వాళ్ళకి ఇచ్చి వాళ్ళే మొత్తం చేసేస్తారు అనుకుంటే మాత్రం ఇలానే ఉంటుంది.
డబ్బులు
వాళ్ళ చేతిలో పడేంత వరకే వాళ్ళ మాటలు, తర్వాత చాలా కేర్లెస్నెస్ ఉండిద్ది. మనం చెప్పేవి పట్టించుకోరు. వాళ్ళకి నచ్చినట్టు కక్కుర్తి కక్కుర్తిగా అసలు రూపాయి దగ్గర పెట్టాల్సిన చోట 5 పైసలే పెడతారు. మన దగ్గర నుండి 100 రూపాయలు తీసుకుంటారు. ఈ లెవెల్లోనే ఉంటుంది. డబ్బులు పోయి ఇబ్బందులు పడి మెంటల్ టార్చరు, అసలు ఒక ఆలోచన, నిద్ర పట్టదు. 1 మంత్ నుండి ఇంత ఇబ్బంది పడతా ఇంత ఖర్చు పెట్టి చేయించుకొని ఇలా చేయడం ఏంటి, మళ్ళీ ఇది చేసినందుకు కూడా డబ్బులు దాంట్లో డబల్ కమిషన్ వేసుకొని ఇంత అయిద్ది సగం సగం పెట్టుకుందామని చెప్పి తీసుకున్నాడు. అది కూడా ఎంతో ఫాలో అప్ చేయగా తెలిసిన వాళ్ళుండి వాడికి మెయిన్ బిజినెస్ తెలిసిన వాళ్ళ దగ్గర నుండి పోయిద్ది అని చెప్పి అట్లీస్ట్ రెస్పాండ్ అయ్యి కనీసం వచ్చాడు 1 మంత్కి. అండ్ వాళ్ళ తప్పు కాదని నెగ్లెక్ట్ చేసి అస్సలు చాలా టూ మచ్గా చేస్తున్నారు. interior కి ఇచ్చేవాళ్ళు ఎవరైనా కూడా ఇవన్నీ ఆలోచించుకొని చేయండి. మ్యాక్సిమం కిచెన్ చేయించాలంటే మనం చేయించుకున్నా కూడా 2 lakhsకి మించి అవ్వదు. మాకు ఇంటి మొత్తం చేసినందుకు కార్పెంటర్కి మాకు ఈ తీసుకున్న కాంట్రాక్టర్ ఇచ్చింది 40,000. ఏదైనా ఎక్స్పీరియన్స్ is the knowledge అంటారు చూసారు. ఒకసారి బాగా దెబ్బతింటే అసలు ఏంటి అనేది మనకి ఒక ఐడియా వచ్చిద్దేమో. ఇంతవరకు అయితే ఇవి ఎంత ఖర్చు ఉంటాయి, ఏది ఎంత కాస్ట్, అసలు మనకి ఎక్కడ దొరుకుతాయి, ఇవేమీ తెలియదు. వన్స్ మేము ఇందులోకి స్టార్ట్ చేసిన తర్వాత, ఇచ్చేసిన తర్వాత మెల్లమెల్లగా ఒక్కొక్కటి తెలుస్తూ ఉంది. అప్పుడు ఎంత మోసపోయాము, అసలు ఎలా చేయించాలి అనేది అయితే రియలైజ్ అయ్యాము. ఎవరైనా కొత్త ఫ్లాట్కి చేయిస్తున్నా, ఆల్రెడీ ఉన్నదానికి రెనోవేషన్ చేయించుతున్నా, అసలు మినిమం అనేది ఎంత అవుతుంది, ఈ డీటెయిల్స్ అండ్ ఎక్కడ దొరుకుతాయి, ఇలా ఏ డీటెయిల్స్ కావాలన్నా కమెంట్ చేయండి. నేను దానికి సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. బట్ ఇలా నమ్మి మోసపోయి ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడి సంపాదించిందే. ఇలాంటి వాళ్ళు ఏంటంటే జస్ట్ ఫోన్లో మాట్లాడడం, ఒక కమిషన్ అంతే. ఫోన్లో మాట్లాడి వర్కర్లను పంపిస్తారు, వాళ్ళ దగ్గర నుండి కమిషన్ తీసుకుంటారు, మన దగ్గర నుండి మాత్రం భారీగా లాగుతారు. ఇలాంటి వాళ్ళ చేతుల్లో పడి మోసపోకుండా అయితే జాగ్రత్తగా ఉండండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.